బ్రీతింగు ఇది మేము డైలీ చేసేది చూడండి. రెడీ. ఇట్లా ఒక 10 టైమ్స్ చేస్తే లెగ్స్ గ్రౌండ్లో తగిలిన తర్వాత పంపింగ్స్ గాలి ఫాస్ట్గా ముక్కులో నుంచి బయటికి రావాలి. ఈ ఎక్సర్సైజ్ మేము డైలీ చేస్తున్నాం, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది 10 టైం, ఇంకో 10 టైం సెకండ్ ఎక్సర్సైజ్. ఇదిగో ఇప్పుడు ఆ బ్రీతింగ్ స్లోగా మనం బ్రీతింగ్ అబ్జర్వేషన్ చేయాలి. అలా 10 నిమిషాలు అలా కళ్ళు మూసుకొని రిలాక్స్ బ్రీతింగ్ చేసేయాలి. సెకండ్ ఇదిగో ఓన్లీ ఇప్పుడు స్టమక్కే మూవ్మెంట్ చేయాలి. స్టమక్ బ్రీత్ అవుట్ చేసి గుడ్. కూర్చున్న తర్వాత సేమ్ అదే బ్రీతింగ్ వజ్రాసనంలో కూర్చొని చేయాలి దీన్ని. ఇప్పుడు మళ్ళీ 10 నిమిషాలు బ్రీతింగ్ని స్లో చేయాలి. కాదు, ఇప్పుడు స్టమక్ లోపలికి వెళ్ళాలి, బ్రీతింగ్ రావాలి.
దీనిలో కూడా నాలుగు బయటకు ఎట్టి చేయిస్తున్నాం ఎక్సర్సైజ్ సెకండ్లో. ఇది వజ్రాసనంలో ఎక్సైల్ రైట్ లెఫ్ట్ హ్యాండ్. ఇప్పుడు లెఫ్ట్ నాసల్ క్లోజ్ చేసి స్లోగా ఫాస్ట్ చేస్తుండాలి. స్లోగా స్టార్ట్ చేసి ఫుల్ ఫాస్ట్కి వెళ్ళి మళ్ళీ స్లోగా ఫినిష్ చేయాలి. ఒకటి లెఫ్ట్ అయింది, లెఫ్ట్ రైట్ అయింది. ఇప్పుడు నైట్ నాసల్ క్లోజ్ చేసి లెఫ్ట్ చేస్తున్నప్పుడు మీకు జలుబు లోపల ఉన్న బ్లాక్ అయింది బయటకు వస్తుంటుంది. ఇది జస్ట్ పిన్ క్లీన్ చేసి పేపర్ పక్కన పెట్టుకొని కొంచెం క్లీన్ చేసుకోండి. ఇప్పుడు లెఫ్ట్ రైట్. సుఖాసనంలో కూర్చోవచ్చు. పద్మాసనం వేసుకుని పద్మాసనంలో కూర్చుంటే మంచిది, లేదా సుఖాసనంలో కూర్చోవచ్చు.
ఇది స్టమక్ లోపల దీనిలో కూడా చేయొచ్చు. ఇందా చేసిందే ఇప్పుడు చేయొచ్చు మనం. ఇప్పుడు గాలి బ్రీతింగ్స్ లోపల లాగి స్టమక్ తిప్పటం. ఇప్పుడు సామయ ముద్ర, సామయ మహాముద్ర ఈషా ఫౌండేషన్ సద్గురు దగ్గర నేర్చుకున్నది. ఇది యూట్యూబ్లో ఈషా ఫౌండేషన్ ఉంటుంది. అప్పుడు ఇంకా డౌట్ అంటే క్లారిటీగా అక్కడ మీరు చూసి చేయొచ్చు. ఇప్పుడు మేము చేస్తున్నా చూడండి. స్లోగా 5 టైం ఈ లెఫ్ట్ ఈ రైట్ స్లోగా ఎక్సేల్ ఎన్ఎల్ చేసి, ఆ తర్వాత 3 టైం ఓం అని చేస్తాము. ఆ తర్వాత బ్రీతింగ్ ఫాస్ట్గా చేస్తాము. ఆ తర్వాత బ్రీతింగ్ కంట్రోల్ చేసి పట్టి వదులుతాం. ఇవన్నీ చేస్తుంటాం. మీరు డీటెయిల్స్ చూడండి, దాని తర్వాత డీటెయిల్స్ చెప్తాం. Okay, start.
గుడ్. ఇప్పుడు చూసారు కదా శాంభవి మహాముద్ర. ఈ ముక్కుతోటి 5 టైం, ఈ ముక్కుతోటి 5 హలో హిల్లరామ శ్వాస పీల్చుకొని చేసిన తర్వాత 5 టైం అయిన తర్వాత అది కళ్ళు మూసి I close చేసి చేయాలి. అయిన తర్వాత సెంటెన్స్ ఆ ఓ అనేది. నేను చేస్తాను, అడగలేదు.
అటు ఇటు.
వాడు చెప్తుంటే వాడికి పెట్టాయా?
నేను చెప్పరా, ఇట్రా ఫినిషింగ్ చెప్పాలరా. తిక్కలు రోజు పెట్టి చెప్పాను.
రోజు పెట్టు చేసి చెప్తుందిగా.
ఈ కళ్ళు మూసుకొని చేయాలి. ఆ ఓ అని ఇది మూడు బ్రీతింగ్ తీసుకోకుండా ఒకే టైం ఆ ఓ అని చేయాలి. ఇది అయిన తర్వాత బ్రీతింగ్ని హోల్ ముక్కులతోటే స్టమక్ టచ్ చేసి ముక్కులతోటే గాలి వదలాలి.
పరమేశ్వరా ఎక్కడ బయట ఉన్నారంటే
ఇది అయిన తర్వాత
మీసాలు కలర్ ఉంటాయా?
బ్రీతింగ్ లాగి కుంభకం చేయాలి. ఇలా మీరు ఎంతసేపు ఉండగలుగుతారో అంతసేపు కుంభకం చేసిన తర్వాత మళ్ళీ గాలి వదిలి హ్యూమిడిటీ స్టమక్ మళ్ళీ కుంభకం చేయాలి. ఇలా వదిలిన తర్వాత అది రిలాక్స్గా ఇప్పుడు మీకు వదిలిన తర్వాత మీ మనసంతా పైన బ్రహ్మరంధ్రంపై మనసు అక్కడికి తీసుకెళ్ళి పెడితే అలా ఫుల్గా ఇక్కడ బ్రహ్మరంధ్రం పైన మీకు ఏదో కదులుతున్నట్టు ఫీల్ వస్తుంది. కొంచెంసేపు అలా ఉండి ఈ ధ్యానం ఆ ఫినిష్ చేయాలి. Okay, thank you, thank you.